గాయస్, ఇక్కడ చూడండి, మా ఓన్ అయితే బయట కూర్చోబెట్టాను. సో బయట వర్షం పడుతుంది. సో క్లౌడీగా మొత్తం డార్క్ అయిపోయింది, మొత్తం కూల్గా ఉంటుందని చెప్పేసి బయట కూర్చోబెట్టాను. సో వీడు బయట కూర్చోబెట్టినప్పుడు వీడు చేసే పనులు ఏందో ఒకసారి చూడండి మీరే. వాడు చేసే పనులు అసలు నమ్మరు, మీరే చూడండి ఏం చేస్తున్నాడు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
మా చిల్లరని చూసి రెండు ఆవులండి దున్నపోతుల్లా ఉన్నాయి, ఇవి భయపడి అక్కడే అయిపోయాయి. అస్సలు కలట్లేదు వాడిని చూసి. లే పా, ఇంట్లోకి పో, పదా, లే లే, పోనీ రవి పోనీ పా, లే కాసేపు నాకు వద్దు పా, లే పదా. ఒరే నిన్ను చూసి అయిపోయినాయి రవి, ఇంత పెద్దగా ఉన్నాయి గాడిద లెక్క, నిన్ను చూసి అయిపోయినాయి. <laughs> లే పదా, కాసేపు నాకు వద్దు పా, లే కాసేపు నాకు వద్దు పా, లే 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 లెయ్యే లే లే. దెబ్బలు ఆడాలా? దెబ్బలు వద్దు వద్దు, దెబ్బలు ఆడతాయి నీకు. ఏయ్ పడతాయి, పద పదరా లే. కానీ నిజంగానే నాకైతే భలే నవ్వు వచ్చింది. మా చిల్లరోని చూసి రెండు ఆవులు రివర్స్ వెళ్ళిపోయాయండి. అసలు పాపం మనిషి నుంచి పోలేదు, ఇంకా మనకి ఎందుకులే అని చెప్పేసి అవే రిటర్న్ వెళ్ళిపోయాయండి. మా వాడంతా
అంటే అది
ఎందుకు ఎంట పడుతుండ్రు? ప్రశాంతంగా టీ కూడా తాగుతాను, ఇంత ఫ్రెష్ అప్ అయ్యి మీరు కూడా ఫ్రెష్ అప్ కాండి, డిస్టర్బ్ చేయకండి, ఓకే.